ఎవడో దివారుగాడికి ఇచ్చుంటారు ఇన్విటేషన్ పోస్ట్ చేయమని వాడు ఎక్కడో పడేసి ఉంటాడు మన వార ఫలం అలా ఉంది కనీసం దినఫలం చూద్దాం ఎలా ఉందా దిన్ఫలం శుక్రవారం పంచమి అనుకోని బహుమతి అనుకోని బహుమతి చూడు అరే బుజ్జి తల్లి పాప అది పాప తెలుసురా ఈ పాప ఎవరా వెళ్ళి సోదడు నీ మాయలో పడి ఈ మాయకు తల్లినయ్యాను కొంతకాలం ఈ మాయ బాధ్యత నీదే అరే అడ్రస్ లేదు సంతకం లేదు అంతా మాయగా ఉందే అడ్డమైన పనులు చేస్తే అడ్రస్ రాసు అంటే అంటే ఇవాళ సినిదా ఆదివారం వచ్చి నీ పని చెప్తాను చూడు నాకు అంత కెపాసిటీ లేదని తెలుసు కదా అది పాయింటే వాళ్ళు సుభద్ర వాళ్ళైతే క్రతని ఇంత దూరం తీసుకురారు ఎవరి చెప్తా పాప పోలి చూసి కనిపెడతాం ఆ ముక్కు ఆ కళ్ళు ఆ చెవులు అచ్చు గుద్దినట్టు మన ఆనందగారి పూలికి అయితే ఇప్పుడు ఏం ఉంది శుక్రవారం పూట మినీ లక్ష్య మన గుమ్మలోకి వచ్చింది సకల లంచనాలతో పలికి తీసుకెళ్లడమే శతమానం భవతి శతాయుష్మాన్ భవ కౌశల్య సుప్రజామ పూర్వ సంధ్య ప్రవర్తతి మీ కూతురా మా పాప బలవరండి మీ కళ్ళకి మేము పెళ్లిన వాళ్ళ కనిపిస్తున్నావా అవునండి మేము బ్రహ్మచారం మరెవరు పాప ఆనంద్ గారికి పెళ్ళయిందా ఆవిడెప్పుడు ఇక్కడికి రాలేదే ఆవిడ ఆవిడ ఒంట్లో బాగాలేదండి ఆవిడికి హాస్పిటల్ ఉంటుంది పాపం వాడి వైఫ్ చూసుకోవాలి కదండి పాపం మాకు అబ్బ చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు పాపం ఆకలిస్తున్నట్టుందండి అందుకనే ఏడుస్తుంది పాలు పట్టండి వెళ్ళి పాలు పట్ట మా వాడికి కొంచెం గారాబి ఎక్కువలేండి నీకు అసలు బుద్ధి ఉందా మా వాడికి ఆలోచన ఎక్కువ బుద్ధి తక్కువండి మీరేమనుకోవద్దు లోపల నా జీవుడు డబ్బులు ఉంటాయి వెళ్ళి పాప బిరిసి చెప్పట్రా పాలసీ చెప్పట్రా అలాగే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వరా మీలాంటి వాళ్ళని చూస్తే మా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడులేండి పిల్లాడు కదండి కొంచెం ఉడుకుమోతు అలా చూస్తుంటాడు గుర్తొస్తాండి అచ్చా ఆనంద్ గారి పొడికి తడిపేసింది ఇప్పుడు ఎలా ఏదైనా మెత్తని గుడ్డ తీసుకురండి కడదాం ఇప్పుడే తెస్తానండి ఇంకేంటి ఇంకా ఫక్స్ ఒకటివ్వండి నాకు ఫారెక్స్ ఉండే జాన్సన్ బేబీ పౌడర్ ఒకటి ఇవ్వండి నాకు కూడా ఇవ్వండి కూడా ఇవ్వండి మూడు మూడా